ఈ థర్డ్ షెడ్యూల్ ఏం తెలియజేస్తుంది అంటే మా రాజ్యాంగ ఉన్నత పదవులు మరియు ఇతరుల ప్రమాణ స్వీకారాలు, రాజ్యాంగ ఉన్నత పదవుల మరియు ఇతరుల ప్రమాణ స్వీకారాల గురించి మనకి ఈ థర్డ్ షెడ్యూల్ అనేది తెలియజేస్తుందండి. ఇక్కడ ఉన్నత పదవులు వస్తాయి మరియు ఇతర పదవులు కూడా రావడం జరుగుతుంది. ఈ రాజ్యాంగంలోని ఉన్నత పదవుల మరియు ఇతరుల యొక్క ప్రమాణ స్వీకారాలు, పదవీ ప్రమాణ స్వీకారాల గురించి పేర్కొంటుంది. అయితే ఇక్కడ ఏ ఏ అంశాలు మనకి వస్తాయి అనేది గమనించాము అంటే మా సెకండ్ షెడ్యూల్లో ఫైనల్ గా మనం చెప్పుకున్నాం చూడండి, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు మరియు ఈ కాగ్ జీతభత్యం అనే సెకండ్ షెడ్యూల్లో మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడ సెకండ్ షెడ్యూల్లో మనం పేర్కొన్నాము జీతభత్యాలలో ఈ పార్ట్ వరకు తీసుకొని యాస్టీస్ గా ఈ మూడు పదవులు ఏవైతే ఉన్నాయో అనగా సుప్రీంకోర్టు మరియు హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు మరియు కాగ్ జీతభత్యం, ఈ పదవులన్నీ కూడా ప్రమాణ స్వీకారాలలో థర్డ్ షెడ్యూల్లో వస్తున్నాయి. సో ఇలా సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ప్రధాన మరియు ఇతర న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారాలు, సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ప్రధాన మరియు ఇతర న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారాలు థర్డ్ షెడ్యూల్లో పేర్కొని ఉన్నారు. ఇంకా కాగ్ ప్రమాణ స్వీకారం కూడా ఇదే థర్డ్ షెడ్యూల్లో పేర్కొనడం జరుగుతుంది. ఈ పదవులన్నీ కూడా సెకండ్ షెడ్యూల్ మరియు థర్డ్ షెడ్యూల్లో కామన్ గా ఉండేటటువంటి పదవులు. ఒకసారి ఈ సెకండ్ షెడ్యూల్ ని గమనించండి. సెకండ్ షెడ్యూల్లో జీతభత్యాలలో కామన్ పదవులు, థర్డ్ షెడ్యూల్ జీతభత్యాలలో కామన్ గా అవే పదవులు వస్తున్నాయి. ముందుగా అవి మనం నేర్చుకున్నాం. ప్రమాణ స్వీకారాలలో ఎవరి ప్రమాణ స్వీకారాలు ఉన్నాయనే అంశాలు మనం తెలుసుకుంటూ ఈ సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ప్రధాన మరియు ఇతర న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారాలు మరియు కాగ్ ప్రమాణ స్వీకారం గురించి తెలియజేస్తుంది థర్డ్ షెడ్యూల్. ఇంకా ఇతర ప్రమాణ స్వీకారాలు అని అంటున్నాం. ఆ ఇతర ప్రమాణ స్వీకారాలు ఏంటి అనే అంశాన్ని ఒకసారి మనం గమనించామంటే ఇక్కడ ప్రధాని మరియు మంత్రి మండలి, మా సీఎం అంటే council of ministers, prime minister and council of ministers యొక్క ప్రమాణ స్వీకారం గురించి థర్డ్ షెడ్యూల్లో పేర్కొనడం జరుగుతుంది. ఇంకా ఎవరి ప్రమాణ స్వీకారాలు? మా పార్లమెంటు సభ్యుల ప్రమాణ స్వీకారాలు. పార్లమెంటు సభ్యుల్ని ఏమంటాం? మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని పేర్కొంటాము. మనము సర్వసాధారణంగా ఎంపీ ఎంపీ అని అంటూ ఉంటాం. సో ఈ ఎంపీల ప్రమాణ స్వీకారాలు కూడా ఈ థర్డ్ షెడ్యూల్లో పేర్కొనడం జరుగుతుంది. కేంద్ర మంత్రి మండలి ప్రమాణ స్వీకారాలు మరియు ఈ కేంద్రంలో శాసన నిర్మాణ శాఖ అయినటువంటి పార్లమెంటు సభ్యుల ప్రమాణ స్వీకారాలు. పార్లమెంట్ లో రెండు సభలు ఉంటాయి, రెండు సభల సభ్యుల ప్రమాణ స్వీకారాలు అని అర్థం ఇక్కడ. ఓకేనా? సో ఇంకా ఎవరి ప్రమాణ స్వీకారాలు వస్తాయి అని అంటే ఈ థర్డ్ షెడ్యూల్లో మా పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థుల ప్రమాణ స్వీకారాలు, పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థుల ప్రమాణ స్వీకారాలు కూడా థర్డ్ షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. అదేంటి సార్, గెలిచిన వాళ్ళు కదా ప్రమాణ స్వీకారాలు చేసేది అనే డౌట్ మీకు రావచ్చు. మా గెలిచిన వాళ్ళు ఆ పదవికి అనగా ఆ ఎంపీ పదవికి ప్రమాణ స్వీకారం చేస్తారు, అది వేరు. నామినేషన్ వేసేటప్పుడు కూడా ఆ ఎవరైతే పోటీదారులు ఉన్నారో అనగా ఆ ఎన్నికల్లో పాల్గొనేటటువంటి, ఆ ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థులు కూడా ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేసి నామినేషన్ పత్రాన్ని ఇవ్వాలి. I mean ఇదంతా కూడా ఒకేసారి జరుగుతుంది. నామినేషన్ పత్రాన్ని ఇస్తూ ఖచ్చితంగా ప్రమాణ స్వీకారము చెయ్యాలి. అదే ఇక్కడ మనం పేర్కొన్నాం. పోటీ చేసే అభ్యర్థులు ప్రమాణ స్వీకారాల్ని కూడా థర్డ్ షెడ్యూల్లో పేర్కొనడం జరుగుతుందమ్మా. ఇంకా ఎవరి ప్రమాణ స్వీకారాలు ఇందులో ఉంటాయి అంటే చూడండి, ఇక్కడ కేంద్రంలో ఈ సభ్యుల పేర్లన్నీ కూడా చెప్తాం. సిమిలర్ గా రాష్ట్రంలో ఎవరు వస్తారు? ముఖ్యమంత్రి మరియు మంత్రి మండలి, chief minister and council of minister. Okay, ఇంకా ఎవరి ప్రమాణ స్వీకారాలు ఉంటాయి అంటే రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ, రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ సభ్యుల ప్రమాణ స్వీకారాలు. మా రాష్ట్ర శాసన నిర్మాణ శాఖలో ఎన్ని సభలు ఉంటాయి? రెండు సభలు ఉంటాయి. అది ఆల్రెడీ మనకు తెలుసు. ఏంటి ఆ రెండు సభలు? విధాన సభ, విధాన పరిషత్. దీన్ని విధాన సభని లెజిస్లేటివ్ అసెంబ్లీ, విధాన పరిషత్ని లెజిస్లేటివ్ కౌన్సిల్ అని పేర్కొంటాము. రాష్ట్ర శాసన నిర్మాణ శాఖలో ఉండే రెండు సభలు legislative assembly, legislative council. Legislative assembly సభ్యుల్ని మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని, లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుల్ని మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని పేర్కొంటాం. మన సర్వసాధారణ వాడుక భాషలో వీళ్ళనే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అని అంటున్నాం కదా. ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల యొక్క ప్రమాణ స్వీకారాలు, అదే సింగిల్ వర్డ్ గా మనం చెప్తున్నాం, సింగిల్ సెంటెన్స్ గా చెప్తున్నాం. రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ సభ్యుల ప్రమాణ స్వీకారాలు అనగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారాలు అని అర్థం. ఇంకా ఎవరి ప్రమాణ స్వీకారాలు ఇక్కడ వస్తున్నాయి థర్డ్ షెడ్యూల్లో అంటే, మా ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా పోటీ చేసే అభ్యర్థుల ప్రమాణ స్వీకారాలు, పోటీ చేసే అభ్యర్థుల ప్రమాణ స్వీకారాలు కూడా థర్డ్ షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. ఓకే, ఒక్కసారి కంపారిటివ్ గా చూడండి సబ్జెక్ట్ని ఎప్పుడూ కూడా. సో గుడ్డిగా ఎలా పడితే అలా చదవద్దు. కంపారిటివ్ గా చూసామంటే చాలా సింపుల్ గా ఉండేటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఏంటా కంపారిజన్? ముందుగా ఈ రాజ్యాంగ ఉన్నత పదవులు మరియు ఇతర పదవుల ప్రమాణ స్వీకారాలు అని అంటాం. అందులో సెకండ్ షెడ్యూల్లో మనం తెలుసుకున్న ఆ పదవులన్నీ ఉన్నాయి చూడండి. ఆ సెకండ్ షెడ్యూల్లో ఉండేటువంటి పదవులు థర్డ్ షెడ్యూల్లో కొన్ని ఉన్నాయి. అంటే అవి కామన్ అంశాలు, కామన్ పదవులు అని మనం చెప్పుకోవచ్చు. ఆ కామన్ అంశాలను ముందుగా మనం నేర్చుకున్నాం. కామన్ పదవులు సెకండ్ షెడ్యూల్ మరియు థర్డ్ షెడ్యూల్లో కామన్ గా ఉండే పదవులు ముందుగా చూస్తున్నాం. ఏంటవి? సుప్రీం కోర్ట్, హైకోర్టు, ప్రధాన మరియు ఇతర న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారాలు. ఇంకా ఏంటి కామన్ గా ఉన్నాయి సెకండ్ షెడ్యూల్లో ఉండి ఇక్కడ థర్డ్ షెడ్యూల్లో ఉండే కామన్ పదవి మరొక పదవి ఏంటి? కాగ్ పదవి. సో అది ఒక పార్ట్ గా చూస్తే రిమైనింగ్ ఏంటి? కేంద్రంలో ప్రధాని మరియు మంత్రి మండలి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి మరియు మంత్రి మండలి. ఇక్కడ ఈ రెండు కంపారిజన్ చేయండి. కేంద్రంలో ప్రధాని మరియు మంత్రి మండలి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి మరియు మంత్రి మండలి. కేంద్ర శాసన నిర్మాణ శాఖ అయినటువంటి పార్లమెంటు సభ్యుల ప్రమాణ స్వీకారాలు, పార్లమెంటు సభ్యుల్ని ఎంపీలు అంటున్నాం. అది లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఇద్దరిని కలిపి మనము మెంబర్ ఆఫ్ పార్లమెంట్, మనము షార్ట్ కట్ లో ఎంపీ అని పేర్కొంటున్నాము. ఈ ఎంపీల ప్రమాణ స్వీకారాలు, ఎంపీ పదవికి పోటీ చేసే అభ్యర్థుల ప్రమాణ స్వీకారాలు సేమ్ సిమిలర్ గా అదే విధంగా రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ సభ్యులు అనగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారాలు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా పోటీ చేసే అభ్యర్థుల ప్రమాణ స్వీకారాలు కూడా ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. మా రీసెంట్ గా మీరు గమనించారంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీరు గమనించారంటే మొన్న 2024లో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో మన ప్రియతమ గౌరవనీయులైనటువంటి ఈ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన నామినేషన్ వేసేటప్పుడు మీరు గమనించారా? ఒకసారి కావాలంటే యూట్యూబ్లో మీరు సెర్చ్ చేయండి అమ్మా, ఆ nomination Pawan Kalyan nomination video అని కొట్టి చూడండి. ఆయన నామినేషన్ వేస్తూ ప్రమాణ స్వీకారం చేస్తుంటారు. ఇంక బెస్ట్ ఎగ్జాంపుల్ దొరుకుతుంది దీనికి. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ తన నామినేషన్ పత్రాన్ని అక్కడ సమర్పిస్తూ ప్రమాణ స్వీకారం చేశారు. ఇది యూట్యూబ్లో అవైలబిలిటీలో ఉంది, ఒకసారి చూడండి, మీకు ఈ పాయింట్ అర్థమవుతుంది. అంటే పోటీ చేసే అభ్యర్థులు కూడా ప్రమాణ స్వీకారము చెయ్యాలా సార్ అనేటటువంటి మీ క్వశ్చన్, ఆ డౌట్ కి క్లారిటీ వస్తుంది విజువల్ గా మీరు చూసారంటే. ఓకేనా? సో ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని చూడండి. ఈ విధంగా ఈ థర్డ్ షెడ్యూల్ అనేది మనకి ఈ రాజ్యాంగ మరియు ఇతర పదవుల ప్రమాణ స్వీకారాల గురించి పేర్కొనడం జరుగుతుందమ్మా. స్టార్ట్. నెక్స్ట్ మనకి ఫోర్త్ షెడ్యూల్ ని గమనించాము అంటే ఈ ఫోర్త్ షెడ్యూల్ ఏం తెలియజేస్తుంది అంటే మా రాజ్యసభలో కేటాయించిన సీట్ల వివరాలు, రాజ్యసభలో కేటాయించిన సీట్ల వివరాల గురించి ఫోర్త్ షెడ్యూల్ అనేది తెలియజేస్తుందండి. అయితే ఈ రాజ్యసభలో కేటాయించిన సీట్ల వివరాలు అంటే ఎవరికి కేటాయించున్నారు? మీరు ఒక విషయం గమనించారంటే ఆస్పిరెంట్స్ చాలా మందికి అవగాహన ఉండే ఉంటుంది. ఒకవేళ కొత్త వాళ్ళు ఈ సబ్జెక్ట్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా మనము రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అనేటువంటి ఈ కాన్సెప్ట్ని గమనిస్తే మన రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చింది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. ఇలా అమల్లోకి వచ్చినప్పుడు మనకి భారతదేశంలో కేవలము రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయండి.
1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వస్తే, అలా అమల్లోకి వచ్చినటువంటి ఆ రాజ్యాంగమునందు మనకి కేవలము రాష్ట్రాలు మాత్రమే ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ ప్రారంభ రాజ్యాంగంలో మనకి కేంద్రపాలిత ప్రాంతాలు అనేటివి లేవండి. కేంద్రపాలిత ప్రాంతాలు ప్రారంభంలో ఏర్పాటు చేయబడలేదు ఈ రాజ్యాంగంలో. సో కాబట్టి ఇలా ప్రారంభ రాజ్యాంగము ప్రకారము ఫోర్త్ షెడ్యూల్ ఏ విధంగా పేర్కొనబడి ఉంది అని అంటే, రాజ్యసభలో రాష్ట్రాలకు కేటాయించిన సీట్ల వివరాలు అని తెలియజేసేది. అయితే నెక్స్ట్ మన డౌట్ ఏంటి సార్, ప్రారంభంలో రాష్ట్రాలు మాత్రమే ఉండి ఉన్నాయి అని అంటున్నారు, మరి కేంద్రపాలిత ప్రాంతాలు అనేటివి ఇప్పుడు ఉన్నాయి కదా, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని బిఫోర్ గానే మనం ఫస్ట్ షెడ్యూల్లో నేర్చుకొని ఉన్నాం కదా, అవి ఎప్పుడొచ్చాయి అనే దానికి మన ఆన్సర్ ఏంటంటే, ఈ కేంద్రపాలిత ప్రాంతాలు అనేటువంటి కాన్సెప్ట్ ని 7th constitutional amendment act 1956 ద్వారా చేర్చారు. గతంలో ప్రారంభంలో మనకి రాష్ట్రాలు మాత్రమే ఉన్నప్పుడు ఆ రాష్ట్రాలు 4 కేటగిరీలుగా విభజించబడి పేర్కొన్నారు. ఆ 4 కేటగిరీలు ఏంటంటే ఏ, బి, సి, డి అనే 4 కేటగిరీ రాష్ట్రాలు ప్రారంభంలో మనకు ఉండేటివి. సో ఈ కేటగిరీ రాష్ట్రాలు ఏ కేటగిరీ రాష్ట్రాలని 6వ భాగంలో, భారత రాజ్యాంగంలోని 6వ భాగంలో, బి కేటగిరీ రాష్ట్రాలని భారత రాజ్యాంగంలోని 7వ భాగంలో, సి కేటగిరీ రాష్ట్రాలని 8వ భాగంలో, డి కేటగిరీ రాష్ట్రాలని 9వ భాగంలో పేర్కొనబడి ఉన్నారు ప్రారంభంలో, ప్రారంభ రాజ్యాంగం ప్రకారము. అయితే సో వీటన్నిటిని కూడా ఏ కేటగిరీలో 9 రాష్ట్రాలు, బి కేటగిరీలో 9 రాష్ట్రాలు, సి కేటగిరీలో 10 రాష్ట్రాలు, డి కేటగిరీలో ఒక రాష్ట్రము, 2 9 18, ఒక 10 28, ఒక 1 29 రాష్ట్రాలు ప్రారంభంలో ఉన్నాయి. సో వీటన్నిటినీ కూడా ఈ కేటగిరీ రాష్ట్రాలన్నింటినీ కూడా 7వ రాజ్యాంగ సవరణ చట్టం 1956 ప్రకారము రద్దు చేసేసారు. ఈ భాగాలని కూడా రద్దు చేశారు ఆ సందర్భంలో. ఈ భాగాలను కూడా రద్దు చేశారు. నేటికి మీరు గమనించారంటే 7వ భాగము తొలగించబడింది అని ఉంటుంది చూడండి.
ఏడవ భాగము తొలగించబడింది, నేటికి ఖాళీగానే ఉంది. సో ఈ ఎనిమిదవ భాగంలో ఉండే సి కేటగిరీ రాష్ట్రాలని తొలగించి అక్కడ ఎనిమిదవ భాగంలో కేంద్ర పాలిత ప్రాంతాల కాన్సెప్ట్ ని తీసుకొచ్చారండి. కేంద్ర పాలిత ప్రాంతాలు ఎప్పుడు? ఈ ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం 1956 ద్వారా. ఎప్పుడైతే కేంద్రపాలిత ప్రాంతాలను ఇక్కడ ఏర్పాటు చేశారో ఆటోమేటిక్ గా ఇక్కడ కూడా రాష్ట్రాలకి కేటాయించిన సీట్ల వివరాలు, రాజ్యసభలో రాష్ట్రాలకి కేటాయించిన సీట్ల వివరాలు అనే చోట రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు రాజ్యసభలో కేటాయించిన సీట్ల వివరాలు అని సవరించారు. ఓకే, సో ఇలాగా ప్రస్తుతం ఇది ఏ విధంగా ఉంది, ఏ అంశాన్ని తెలియజేస్తుంది ఈ నాలుగవ షెడ్యూల్ అని అంటే, రాజ్యసభలో రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకి కేటాయించిన సీట్ల వివరాల గురించి తెలియజేస్తుందన్న. ఓకేనా? సో ఇలాగా ఫోర్త్ షెడ్యూల్ గురించి మనం డిస్కస్ చేస్తాం.